హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Varahi Handlooms. ఈరోజు అయితే మీకు క్రిస్మస్కి కొన్ని కొత్త మోడల్స్ అయితే తెచ్చానండి. ఆ మోడల్స్ మీకు ఒకటి ఒకటి చూపిస్తాను చూడండి. చూడండి, ఈ ముందైతే పక్కకు పెట్టుకుందాం. అందులో మీకు ఫస్ట్ వచ్చేసి లెనిన్ మీద డిజిటల్ ప్రింట్ వస్తుందండి. ఇది లెనిన్ కాటన్, లెనిన్ కాటన్ మీద డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇవన్నీ కూడా కొత్త మోడల్స్ అండి. లెనిన్ కాటన్ లైట్గా సిల్క్ మిక్సింగ్ ఉంటుంది. ఇవన్నీ కూడా న్యూ కలెక్షన్ తెచ్చానండి క్రిస్మస్కి. చూడండి, డిజిటల్ ప్రింట్ వస్తుంది. డిజిటల్ ప్రింట్ సారీ అంతా ఫుల్ డిజిటల్ ప్రింట్ వచ్చి మీకు పళ్ళు ఈ విధంగా వస్తుంది. చూడండి, చూపిస్తున్నాను. పళ్ళు పళ్ళు గ్రాండ్ లుక్ వస్తుంది. మీకు పళ్ళు కలర్ బ్లౌజు డాట్స్ వచ్చి ఇలా బ్లౌజ్ వస్తుంది. మీకు డబల్ సైడ్ కూడా స్మాల్ బార్డర్ ఉంటుందండి. ఇది ఇది లెనిన్ సిల్క్ అండి. ఇందులో అయితే మీకు కొన్ని కలర్స్ ఉన్నాయి, చూపిస్తున్నాను చూడండి. దీని కాస్ట్ వచ్చేసి కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి, ఫ్రీ షిప్పింగ్. ఇవన్నీ కూడా మీకు క్రిస్మస్కి ఆఫర్లో తీసుకొచ్చానండి. ఇందులో కొన్ని కలర్స్ అయితే మీకు చూపిస్తాను చూడండి. అందులో ఇది ఒక కలరు. మీకు ఈ ఓపెన్ చేసి అయితే చూపించట్లేదు అన్నీ, అంటే ఒక ఫైవ్ మోడల్స్ దాకా ఉన్నాయి, అందుకు వీడియో లెంత్ ఎక్కువైపోద్ది. చూడండి, ఇది ఒకటి. మీకు ఏమన్నా కావాలంటే నేను పిక్స్ మీకు షేర్ చేస్తాను. స్క్రీన్ మీద నా నెంబర్ అయితే ఇస్తాను. నా నెంబర్ కాంటాక్ట్ చేస్తే మీకు ఈ మోడల్స్ ఇంకా క్రిస్మస్కి ఏవైతే న్యూ కలెక్షన్ వచ్చాయో అన్నీ కూడా మీకు సెండ్ చేస్తాను. ఇది ఒక కలరు చూడండి, ఇది ఒక కలరు. ఇవన్నీ కూడా మీకు డిజిటల్ ప్రింటెడ్ వస్తాయి. నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రీన్ బార్డర్ వచ్చి గ్రే కలర్ వచ్చిందండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మీకు ప్యాకింగ్ వస్తుంది, ప్యాకింగ్ కవర్ వస్తుంది. నెక్స్ట్ లైట్ గ్రీన్ చూడండి. ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైజ్ అండి మీకు తెస్తా. క్రిస్మస్ చాలామంది థౌజండ్లోని మోడల్స్ పెట్టండి అని మెసేజ్ చేశారు. అందుగురించి మీకు ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. ఇదిగోండి, ఇది ఒక కలరు. నెక్స్ట్ వచ్చేసి ఫ్యాన్సీ ఫ్యాన్సీ పట్టు ఇక్కత్ డిజైన్ వచ్చిందండి. చూడండి, కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఆల్రెడీ చాలా శారీస్ అయితే వచ్చాయి మన దగ్గర స్టాకు. ఒకరు షాప్ పర్చేస్ కానీ బల్క్లో పర్చేస్ చేశారండి షాప్కి. ఇలా వస్తుంది చూడండి ఇక్కత్ డిజైన్. శారీ అయితే చాలా బాగుంటుంది. మీకు ఈ శారీ అయితే ఫుల్ ఓపెన్ చేసి చూపిస్తాను, ఎందుకంటే మీకు మోడల్ ఎలా ఉందో తెలియాలి కదా. ఇంకోండి పళ్ళు, మీకు గ్రాండ్ పళ్ళు వస్తుంది, రిచ్ పళ్ళు, కాంట్రాస్ట్ డిజైనర్ బ్లౌజ్ వస్తుందండి. చూడండి, ఇది బ్లౌజ్. మీకు శారీ అంతా ఈ విధంగా వస్తుంది చూడండి. ఇక్కడ డిజైన్ వచ్చేసి బుట్టాలు వస్తుంది. అయితే కొన్ని కలర్స్ అయితే మీకు చూపిస్తాను చూడండి.
ఇది ఒక కలరు. ఇవన్నీ కూడా ప్యాకింగ్ వస్తాయండి. ఇది ఒక కలరు. మీకు ఓపెన్ చేయమంటే ఓపెన్ చేస్తాను, కాకపోతే వీడియో లెంత్ ఎక్కువైపోద్ది. ఇదిగోండి కలర్. కలర్ కాంబినేషన్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి. బ్యూటిఫుల్ కలెక్షన్ ఇదంతా. ఇది కూడా మీకు కేవలం ఇది వచ్చేసి ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. మరొకసారి చెప్తాను చూడండి, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఈ మోడల్ కూడా. చూడండి, ఇందులో కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. కలర్స్ అయితే ఎక్సలెంట్ కలర్స్. ఇంకోండి లైట్ కలర్ చాలా బాగుంటుందండి కలర్. ఇవి కడితే లుక్ వస్తాయండి మీకు. ఇలా కనిపిస్తున్నాయి కానీ చీర కట్టగానే ఇక చాలా పార్టీ లుక్ వస్తుందండి. అదే పార్టీ వేర్ సారీస్ అంటారు కదా, ఆ లుక్ వస్తుంది ఈ saris. Next green and maroon. అబ్బా చూడండి కలర్ చాలా బాగుంది. ఇది ఎవరు కట్టుకున్నా చూడ కూడా కలర్ కాంబినేషన్ బాగుంటుంది. లైట్ గ్రీన్, ఒకదాని మించి ఒకటి ఉందండి కలర్స్ అయితే. ఇవి ఏవి కూడా ఎవరు పేరెట్టక్కర్లేదు, అంత బాగుంది కలర్. ఇదైతే సాఫ్ట్ సిల్క్లో, అదే సాఫ్ట్ పట్టులో రిచ్ పళ్ళు వచ్చి మీకు గ్రాండ్ గ్రాండ్గా ఉంటుంది సారీ. నెక్స్ట్ కలర్ వచ్చేసి Anand blue light colour mixing అండి. ఇదిగోండి కలర్ కాంబినేషన్. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి green, light green and purple colour mix అయి వచ్చిందండి ఈ sari. Light colour and light green and purple mixing. ఇదిగోండి చీర అయితే చాలా బాగుంటుంది. మీకు ఇందులో ఏ కావాల్సి వచ్చినా స్క్రీన్ మీద నా నెంబర్ అయితే ఇస్తుందండి. ఆ నెంబర్ కాంటాక్ట్ చేస్తే మీకు కలర్స్ అండ్ ఇంకా కలెక్షన్ అయితే పెడతాను. ఇవి ఇవి కూడా మీకు ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే చేయట్లేదు. క్యాష్ ఆన్ డెలివరీ వల్ల చాలా ప్రాబ్లమ్స్ అవుతున్నాయండి, అందు గురించి క్యాష్ ఆన్ డెలివరీ చేయట్లేదు. మీకు ఏది కావాల్సి వచ్చినా స్క్రీన్ మీద నా నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మీకు వాటి డీటెయిల్స్ అయితే చెప్తాను. చూడండి చాలా బాగుంటుంది కలెక్షన్. కలర్ కాంబినేషన్ కూడా మంచి ఎక్సలెంట్ కలర్స్ వచ్చాయండి. ఇదిగోండి ఒకదాని మించి ఒకటి ఉంటుందండి చీర అయితే, చాలా బాగుంది కలెక్షన్. నెక్స్ట్ అయితే ఇందులోనే వేరే మోడల్ ఒకటి వచ్చిందండి. ఇవి అయితే మీకు ఫుల్గా ఓపెన్ చేసి చూపించడానికి అవ్వదు, ఇలా చూపిస్తున్నాను చూడండి. క్యాట్లాగ్ క్యాట్లాగ్ పిక్ అయితే ఈ విధంగా ఉంటుంది చూడండి. క్యాట్లాగ్ పిక్ మీకు ఇవి ఓపెన్ చేయడానికి అవ్వదండి. ఇదిగోండి సారీ, కానీ ఒకటి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. మొత్తం అన్నీ ఓపెన్ చేయడానికి అవ్వదు, ఎందుకంటే వీటికి ఇలాగా తాడు కట్టేసి వస్తుందండి. ఇవన్నీ ఓపెన్ చేయడానికి వీడియో లెంత్ ఎక్కువ అయిపోద్ది.
చూడండి, ఇదిగోండి మోడల్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఫుల్ శారీ అంతా మీకు డిజైన్ వస్తుంది. ఇలా బార్డర్లో వచ్చేసి పికాక్ డిజైన్ వస్తుంది. బాడీ వచ్చేసి ఇక్కత్ డిజైన్, రిచ్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. ఇవన్నీ కూడా విత్ బ్లౌజ్ శారీసే. ఇది కూడా మనకి కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి వస్తుంది, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో కొన్ని కలర్స్ అయితే చూపిస్తాను చూడండి. ఇది ఒక కాంబినేషన్. ఇవన్నీ కూడా పెట్టుబడి శారీస్కి అయితే ఇంకా సూపర్గా ఉంటాయండి. మీకు థౌజండ్లో పెట్టుబడికి ఏదో పట్టు శారీ పెట్టినంత గ్రాండ్గా ఉంటుందండి ఇది. ఇంకా పట్టు అండి, సాఫ్ట్ పట్టు ఇది. మనం ఉప్పాడ పట్టు ఎలాగో ఇవి సాఫ్ట్లో సాఫ్ట్ పట్టు అనమాట. కాంబినేషన్లు అయితే చాలా బాగుంటాయండి. ఇవన్నీ కూడా ప్రతిదానికి మీకు క్యాట్లాగ్ ఫోటో అయితే ఇస్తారండి తెలియడానికి. చూడండి కాంబినేషన్ ఒకదాన్ని మించి ఒకటి ఉంటుంది. ఇవన్నీ కూడా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఇప్పుడు తీసేది ఇంకా బాగుంటుంది కలరు. ఇంకోండి మీకు ప్రతిదానికి ఇలా క్యాట్లాగ్ వస్తుందండి. ఇందులో కొన్ని కలర్స్ చూపిస్తున్నాను. ఇంకా మన దగ్గర చాలా కలర్స్ ఉన్నాయండి కలెక్షను. మీకు వీడియో కాల్లో కూడా చూపించ చూపించమంటే చూపిస్తానండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. మీకు వేరే కలర్ కూడా చూపిస్తున్నాను చూడండి, లైట్ కలర్. ఇక్కడ వస్తే ఇలా బార్డర్ వస్తుంది మీకు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి వేరే న్యూ మోడల్ ఒకటి వచ్చిందండి. మంగళగిరి కాటన్లో టెంపుల్ బార్డర్ వచ్చి కలెక్షన్ అయితే వచ్చింది చూడండి, చూపిస్తున్నాను. ఇదిగోండి కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి ఇది. ప్యూర్ మంగళగిరి కాటన్ డోరియా కాటన్ వస్తుందండి. ఇలాగ మంగళగిరి కాటన్ డోరియా కాటన్. ఇదిగోండి డబుల్ షేడ్ బార్డర్ వస్తుంది, స్మాల్ బార్డర్. ఒకటి ఓపెన్ చేస్తాను చూడండి. ఇది సారీ విత్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. ఇంకోండి పళ్ళు ఇలా స్ట్రైప్స్ వస్తాయి. పళ్ళు ఇదిగోండి పళ్ళు, సారీ అంతా ఇలా ప్లెయిన్ వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే చాలా ఫాస్ట్ మూవింగ్ ఉందండి ఇది. అందుకే స్టాక్ కూడా ఇవి మనకి తక్కువ వచ్చాయి. ఇంచుమించు మనకి పది టెన్ కలర్స్ దాకా వచ్చాయండి. మీకు ఏమన్నా కావాలంటే టూ త్రీ పీసెస్ కూడా అవుతాయండి ఇందులోని. ఇదిగోండి మంగళగిరి కాటను. ఇందులో కొన్ని కలర్స్ అయితే చూపిస్తాను చూడండి. అది గ్రీన్ అండి, ఆరెంజ్, పింక్ అండి, pink colour, light light green, ఇది వచ్చేసి ఆనంద బ్లూ, చూడండి, ఇది ఈ కలర్ పేరు డార్క్ మెరూన్ టైప్ వస్తుంది, డార్క్ మెరూన్ వస్తుంది. క్రీమ్ కలర్, ఇది ఆనంద బ్లూ లైట్, ఇది ఎల్లో కలర్ అండి. ఇవన్నీ కూడా మన దగ్గర ఫుల్ స్టాక్ అయితే ఉన్నాయండి. మీకు ఇవన్నీ కూడా క్రిస్మస్కే న్యూ కలెక్షన్ వచ్చిందండి. మీకు ఇందులో ఏది కావాల్సి వచ్చినా మనకి స్క్రీన్ మీద మీకు ఇచ్చిన నెంబర్ కాంటాక్ట్ చేయండి. మీరు చేయవలసింది ఏంటంటే ఫస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మన ప్రతి వీడియోకి లైక్ కొట్టండి. మీలాంటి వాళ్ళ ఆదరణ వల్ల మా వీడియోస్ ఇంకా కొన్ని పెట్టడానికి అవుతుందండి. మన చేనేత వ్యూవర్స్ను కూడా కొద్దిగా ముందుకు తీసుకెళ్ళడానికి ఉంటుంది.